అర్థం లేని స్వార్థం. మలయపురిలో రామశర్మ అనే గొప్ప ఆర్థిక శాస్త్రవేత్త ఉండేవాడు. రాజు అనేక విషయాలలో ఆయన సలహాలు పాటించడం వలన దేశంలో పేదరికం లేకుండా పోయింది. ఇంద్రపురి మలయపురికి పొరుగు దేశం. రాజు ఎన్ని సంస్కరణలు ప్రవేశపెట్టినా ఆ దేశంలో పేదరికం తొలగిపోకుండా ఉన్నది. పొరుగు దేశంలో ప్రవేశపెడుతున్న ఆర్థిక సంస్కరణలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఇంద్రపురి రాజు తన దేశంలో ప్రవేశపెడుతున్నాడు. అయినా ప్రయోజనం లేకపోయింది. ఈ విషయం రామశర్మకు తెలిసింది. తన దేశంలో అద్భుత ఫలితాలను సాధించిన సంస్కరణలు పొరుగు దేశంలో ఏ కారణం వల్ల విఫలమవుతున్నాయో తెలుసుకోవాలన్న కుతూహలంతో ఆయన ఇంద్రపురికి ప్రయాణమయ్యాడు. అక్కడ ఆయన బంధువులు కొందరు స్థిరపడి ఉండటం వలన ప్రయాణానికి కారణం కూడా వెతుక్కోనవసరం లేకపోయింది. ఆ రెండు దేశాలకు మధ్య ఒక అడవి ఉన్నది. రామశర్మ ఆ అడవి దారిలో ప్రయాణం చేస్తూ మధ్యలో ఒక చెట్టు కింద ఆగి బడలిక తీర్చుకుంటూ ఉండగా హఠాత్తుగా పైనుంచి ఒక దెయ్యం కిందకు దూకింది. రామశర్మ ఆనాటి వరకు దెయ్యాన్ని చూసి ఉండలేదు. అందువల్ల స్వతహాగా ధైర్యస్తుడైన ఆయన శరీరం చిన్నగా వణికింది. అది గమనించిన దెయ్యం, అయ్యా, నన్ను చూసి భయపడకండి. నేను ఇంద్రపురికి చెందిన గొప్ప భాగ్యవంతుణ్ణి. ఒక పల్లెటూళ్ళలో ఉండటం వల్ల నా సంపద గురించి ఎవరికీ తెలియలేదు. నేను సంపాదించిన డబ్బంతా ఒక చోట రహస్యంగా దాచి ఉంచాను. ఆ విషయం నా వాళ్లకు కూడా తెలియదు. కూటికి గుడ్డకు లోటు లేకుండా ఉండటం వల్ల నా వాళ్ళెవరూ ఈ రహస్య సంపద గురించి పట్టించుకోలేదు. ఆ ధనం ఎవరికీ ఉపయోగపడకుండా దాచినందుకే నేనిలా దెయ్యాన్ని అయ్యాను. ఆ డబ్బును ప్రయోజనకరమైన దానికి వినియోగిస్తే నాకీ దెయ్యం రూపు పోయి ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి. తమరు ప్రముఖ ఆర్థిక శాస్త్ర పండితులు రామశర్మ గారిని నాకు తెలుసు. నాకీ రూపు పోవటానికి సాయపడండి అంటూ చేతులు జోడించి నమస్కరించింది. దీనికింత ఆలోచన దేనికి? మీ రాజుగారికి ఆ ధనమందేటట్లు చేస్తాను. ఆయన ప్రయోజనకరమైన కార్యాలు ఎన్నో చేస్తాడు అన్నాడు రామశర్మ. మా రాజుకు ప్రజా సంక్షేమం కంటే విలాసాలే ముఖ్యం. నా డబ్బుతో ఆయన విలాసాలు పెరుగుతాయి. ఆ విధంగా నా డబ్బు దుర్వినియోగమైతే నాకీ రూపం పోదు కదా అన్నది దెయ్యం. పోనీ ప్రజలకు మేలు చేసే సేవా సంస్థలు ఎన్నిటినో మీ రాజు నెలకొల్పి ఉన్నాడు కదా. నీ డబ్బును వారికి అందజేస్తాను. విషయం రాజుకు కూడా తెలుస్తుంది. డబ్బు ప్రజలకు ఉపయోగపడుతుంది అన్నాడు రామశర్మ.
అయ్యో, మా దేశంలో సేవా సంస్థల గురించి మీకు తెలియదు కాబోలు. వాటి నిండా చెప్పలేనంత అవినీతి. పది లక్షల వరహాలు వాటికిస్తే లక్ష వరహాలు కూడా ప్రజలకు చేరవు అన్నది దెయ్యం. మనిషి చనిపోయి దయ్యమైనాక కూడా డబ్బు పరోపకారానికి వినియోగించాలనుకోవటం చాలా గొప్ప విశేషంగా భావించాడు రామశర్మ. అలాంటి పౌరులున్న ఇంద్రపురి రాజ్యంలో పేదరికం ఉండటానికి వీల్లేదు మరి. రామశర్మ ఇలా ఆలోచిస్తూనే, నాకు మా రాజు మీద నమ్మకం ఉన్నది, మా దేశంలోని సేవా సంస్థల మీద నమ్మకం ఉన్నది. చూస్తే మీ దేశం పరిస్థితులు వేరుగా తోస్తున్నాయి. నువ్వు ఈ విషయంలో మీ దేశంలోని పండితుల సహాయాన్ని కోరలేకపోయావా అన్నాడు దెయ్యంతో. మా దేశంలోని పండితులందరికీ ధనాశ ఎక్కువ. ఎవరిని సాయం అడిగినా ఆ డబ్బును తమకే ఇవ్వమంటారు. వాళ్ళ మీద నాకు అంతగా నమ్మకం లేకని మీ వంటి నిస్వార్థ పరుల కోసం ఎదురు చూస్తున్నాను అన్నది ఆ దెయ్యం. రామశర్మ దెయ్యానికి సాయం చెయ్యటానికి ఒప్పుకున్నాడు. దెయ్యం అదృశ్య రూపంలో వెంటరాగా ఇద్దరూ బయలుదేరి ఇంద్రపురి చేరుకున్నారు. దెయ్యం సలహాతో రామశర్మ అక్కడ ఉన్న ధర్మసత్రాలలో ఒక దాంట్లో బస చేశాడు. ఆ సత్రం ఆ ఊరి ప్రముఖ వ్యాపారస్తుడు ధనసేనుడు కట్టించాడు. దాన ధర్మాలకు పుణ్యకార్యాలకు ఆయన తర్వాతనే ఎవరైనా అని చెప్పుకుంటూ ఉంటారు. రామశర్మ దెయ్యానికి ధనసేనుని గురించి చెబుతూ, వీరి తాతలు త్రిపుర దేశానికి చెందినవారు. నీతి నిజాయితీలను నమ్ముకొని వ్యాపారం చెయ్యడం వీరి కుటుంబ సంప్రదాయం. అందువల్లనే వీరు అన్ని దేశాలలోనూ వ్యాపారం చేస్తూ రాణిస్తున్నారు. ధనసేనుడు తమ్ముడు గుణసేనుడు మా దేశంలో ఎన్నోసార్లు రాజుచేత ప్రజల చేత సత్కరించబడ్డాడు. అతడు మా దేశంలో రెండు దేవాలయాలను, ఎనిమిది ధర్మ సత్రాలను, నాలుగు ఉచిత వైద్యశాలలను, ఎన్నో పాఠశాలలను నిర్మించి పోషిస్తున్నాడు. ధనసేనుడి గొప్పతనం గురించి కూడా నేను హామీ ఇవ్వగలను. నీ డబ్బు అతడికి ఇవ్వు అని అన్నాడు. తమరు చెప్పింది న్యాయసమ్మతంగానే ఉన్నది. కానీ అంతులేని ధనాన్ని విదేశీయుడికి కాక స్వదేశీయుడికి ఇస్తే నాకు తృప్తిగా ఉంటుంది కదా అన్నది దెయ్యం. అంతలో ఒక పేద బ్రాహ్మణుడు రామశర్మ వద్దకు వచ్చి, అయ్యా, తమరు పరదేశిలా ఉన్నారు. అందుకే నోరు విడిచి ధైర్యం చేసి అడుగుతున్నాను. నా ఇల్లు కూలిపోయేలా ఉంది. నా తల్లి జబ్బుతో ఉన్నది. నా అవసరాలు పూర్తిగా తమరెలాగో తీర్చలేరు. తమకు తోచినది ఇచ్చి నన్ను ఆదుకోండి. ఈ ఊళ్ళో నలభై సంవత్సరాలుగా ఉంటున్నాను. ఒక్కరంటే ఒక్కరూ నాకొక రాగి పైసా ఇచ్చి ఆదుకోలేదు. మా దేశీయులు స్వార్థపరులు అని అన్నాడు. రామశర్మ ఆ బ్రాహ్మణుడికి ఒక వరహా ఇచ్చి, నీ అవసరానికి సాయపడని వారినందరినీ స్వార్థపరులు అనటం మంచిది కాదు. పరదేశీల ముందు నీ దేశీయుల్ని చిన్నబుచ్చడం నిన్ను నీవు చిన్నబుచ్చుకున్నట్టే. ఈ రెండు విషయాలు గుర్తుంచుకుంటే నీ కష్టాలన్నీ తీరటానికి ఎంతో కాలం పట్టదు అని హితబోధ చేసి పంపాడు. తర్వాత ఆయన ఆ పేద బ్రాహ్మణుడికి ధనం ఇవ్వటం బాగుంటుందని దయ్యానికి చెప్పాడు. అందుకు ఆ దయ్యం, ఆ బ్రాహ్మణుడు అవసరంలో ఉన్నమాట నిజమే, కానీ ఇంతవరకు వచ్చి నా డబ్బును ఈ ఊరివాడికే ఎందుకు ఇవ్వాలి? మా ఊరివాడికి ఇస్తే నాకు తృప్తిగా ఉంటుంది అని అన్నది. సత్రంలో కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాక అదృశ్య రూపంలో దయ్యం వెంటరాగా ఊళ్ళోకి బయలుదేరాడు రామశర్మ. దారిలో వాళ్లకు రాజభటుడు ఒకడు ఎదురయ్యాడు. రామశర్మ వాడిని పలకరించి వాడు చాలా కష్టాల్లో ఉన్నాడని, దెయ్యం గ్రామానికి చెందినవాడని తెలుసుకున్నాడు. మా ఊరివాడు దొరికితే మా వీధివాడు దొరకడా అన్నది దెయ్యం నమ్మకంగా. అప్పటికి రామశర్మకు దెయ్యం ఉద్దేశం పూర్తిగా అర్థమయ్యింది. ఆయన వెంటనే, మీ వీధివాడి కంటే మీ ఇంటివాడికిస్తే నీకు మరింత తృప్తిగా ఉంటుంది, పద మీ ఊరు వెళదాము అని అన్నాడు. ఇద్దరూ దెయ్యం ఊరు చేరుకొని చనిపోయిన భాగ్యవంతుడి ఇంటికి వెళ్ళారు. ఇంటి లోపల చాలా హడావిడిగా ఉన్నది. ఇది చూసి దెయ్యం, అన్నట్టు గుర్తుకు వచ్చింది, ఈరోజు నా పుట్టినరోజు. నేను బ్రతికున్న రోజుల్లో మా ఇంట్లో గొప్ప వేడుకలు జరిగేవి. ఆ రోజు నా భార్యాబిడ్డలు నా మెడలో పూలమాలలు వేసి సత్కరించేవారు. నా కోసం గాయకులను పిలిపించి చక్కని పాటలు పాడించేవారు అంటూ ఉత్సాహంగా చెప్పుకుంటూ పోతూ ఉంటే రామశర్మ ఆ ఇంట్లో ప్రవేశించి, చనిపోయిన ఈ ఇంటి యజమాని పుట్టినరోజు వేడుకకు ఇంత ఘనంగా చేస్తున్న మీరందరూ ధన్యులు అని అన్నాడు. ఒక విధవరాలు, ఇద్దరు కొడుకులు, కోడళ్ళు అంతా ఆ మాటలు మాని రామశర్మ వంక ఆశ్చర్యంగా చూడసాగారు. ఒకటి రెండు క్షణాల తర్వాత ఆయన అన్న మాటలకు అర్థం తెలిసాక ఆ విధవరాలు, అయ్యో, ఆయన సంగతి మాకు గుర్తులేదు. బ్రతికున్నంతకాలం క్రమశిక్షణ క్రమశిక్షణ అంటూ మాకే సరదాలు లేకుండా చేశాడాయన. ఆయన చావు మాకు సుఖాన్ని ఇచ్చింది. ఇరవై ఎకరాల మాగాణి ఉన్నది, కౌలుకిచ్చాం. ఆ వచ్చే డబ్బుతో కనీసం వారానికి ఒక రోజైనా ఇంత సరదాగా జీవిస్తున్నాము అని అన్నది. అయితే మీరెప్పుడూ ఒక్కసారి కూడా ఆయన్ను తలుచుకోరా అని అడిగాడు రామశర్మ.
ఎందుకు తలుచుకోము? ఆ పోయేదేదో ఇంకాస్త ముందు పోయి ఉంటే మరిన్ని రోజులు సుఖంగా ఉండేవాళ్ళం కదా అని అనిపించినప్పుడల్లా ఆయన్ని తలుచుకున్నట్లే కదా. ఆ తర్వాత ఊళ్ళో బికారిలా తిరిగే నా సవతి కొడుకు ఉన్నాడు. వాడు తాగి తందనాలాడి ఎవరినో ఏదో చేస్తాడు. వాళ్ళు మా ఇంటికొచ్చి ఫిర్యాదు. ఆయన పోగానే వాడికి మా ఇంటికి సంబంధం తెగిపోయిందని ఎంత చెప్పినా ఆ ఫిర్యాదులు తప్పవు. అలాంటప్పుడు ఆయన్ను తలుచుకొని తిట్టుకుంటూ ఉంటాము. పోయిన మనిషిని తలుచుకొని ఏం లాభమని మీకు తెలుసు. అయినా పరిస్థితి అలాంటిది అన్నది విధవరాలు ఎంతో చిరాగ్గా. దెయ్యం అక్కడ ఒక్క క్షణం ఉండటానికి కూడా ఇష్టపడక చెవిలో పోరుతూ ఉంటే రామశర్మ అక్కడి నుంచి బయటపడ్డాడు. నేను రెండో పెళ్లి చేసుకుని నా పెద్ద కొడుక్కి ఎంత అన్యాయం చేశానో నాకు ఇప్పుడు అర్థమవుతున్నది. వెంటనే వాణ్ణి కలుసుకొని మాట్లాడండి, నా విధి గురించి చెప్పండి అన్నది దెయ్యం రామశర్మతో. రామశర్మ వారిని వీరిని అడిగి చూడగా ఒక వృద్ధుడు, వాడా ఉత్త పనికిమాలిన వెధవ, సవతి తల్లి తిన్నగా చూడకపోతే ఊళ్ళో వాళ్ళం సాయం చేస్తూ ఉన్నాము, కష్టపడి బ్రతకరా అని చిలక్కి చెప్పినట్టు చెప్పాము. బుద్ధిగా ఉంటే ఆస్తిలో కూడా వాటా ఇప్పించమన్నాం. కానీ తండ్రి పోగాని మనసు పాడైపోయిందని వంకపెట్టి తాగుడు కూడా మొదలుపెట్టాడు. ఆ కనబడే తాటితోపుల్లో తప్పతాగి పడుంటాడు అని చెప్పాడు. రామశర్మ వాడిని కలుసుకొని స్పృహ తెప్పించి వాడి దుస్థితికి కారణమడిగితే వాడు తండ్రిని, తల్లిని, తమ్ముళ్లను, ఊళ్ళో వాళ్లను, ఆఖరుకు దేవుణ్ణి నానా తిట్లు తిట్టాడు. రామశర్మ వాడిని అడ్డుకొని, నీ తండ్రి బోలెడు డబ్బు సంపాదించి ఒక చోట పాతిపెట్టాడు. ఆ రహస్యం నీకు ఇప్పుడు చెబుతాను. ఆ డబ్బుతో నువ్వేం చేస్తావు అని అడిగాడు. దానికి వాడు మత్తు కొద్దీ కళ్ళు మూస్తూ తెరుస్తూ, పెద్ద ఇల్లు కొంటాను, దాసదాసీలను పనికి కుదురుస్తాను, ఇష్టం వచ్చినట్లు తింటూ తాగుతూ కులాసాగా రోజులు గడుపుతాను, లోగడ నన్ను చిన్నచూపు చూసిన వాళ్ళందరి మీద పగ తీర్చుకుంటాను, మా నాన్న చిత్రపటానికి పూలమాలలు వేసి రోజూ క్రమం తప్పకుండా పూజ చేస్తాను అని అన్నాడు. వాడి మాటలు ముగించగానే దెయ్యం, అయ్యా, వీడు వారసుడు, వీడికి డబ్బు చేరితే నాకెంతో తృప్తిగా ఉంటుంది. అందుకు తమరి అనుమతి కావాలి. తమరు అనుమతించకపోతే నాకు తృప్తి ఉండదు అని అన్నది. రామశర్మ వెంటనే అందుకు అనుమతించి దయ్యం చెప్పిన సమాచారాన్ని దాన్ని పెద్ద కొడుక్కు అందజేశాడు. ఆ మరుక్షణం దయ్యం మాయమయ్యింది. రామశర్మ తన దేశానికి తిరిగి వెళ్ళాడు. ఆయన ద్వారా జరిగిందంతా విన్న భార్య, మీరు వెళ్ళిన పనేమిటి? చేసిందేమిటి? ఏ ప్రయోజనమూ లేకుండా ఇంద్రపురికి ఎందుకు వెళ్ళి వచ్చినట్టు? అర్హత లేని వాడికి డబ్బిచ్చి దెయ్యానికి ఉత్తమలోకాలు ఎలా ప్రాప్తించాయి? ఇదంతా నాకు తికమకగా ఉన్నది అని అన్నది. దానికి రామశర్మ నవ్వి, ఇంద్రపురి రాజు విలాస పురుషుడు. అక్కడ ప్రభుత్వ సంస్థల్లో అవినీతి ఉన్నది. ప్రజలకు రాజు మీద ప్రభుత్వ సంస్థల మీద నమ్మకం లేదు. నా ఊరు, నా వీధి, నా ఇల్లు అంటూ చచ్చేదాకనే కాదు, ప్రాణం పోయాక కూడా అనుకునే రకం మనుషులు డబ్బు అవసరంలో ఉన్నవారికి ఉపయోగపడక అనర్హుల చేతిలో వృధా అవుతున్నది. తీరని కోరికలున్న మనుషులు చచ్చి దెయ్యాలవుతూ ఉంటారు. అర్థం లేని స్వార్థంతో తను దాచిన డబ్బును అర్హత లేని కొడుక్కి నా ద్వారా అందజేసి తృప్తి చెందటంతో దెయ్యానికి ఆ రూపు పోయింది అని అన్నాడు. అయితే ఈ జరిగినదంతా ఆ భార్యాభర్తల మధ్యనే ఉండిపోలేదు. క్రమంగా అది చాలామందికి తెలిసి కొంతకాలానికి ఇంద్రపురికి చేరుకుంది. అక్కడ ఇంద్రపురి రాజు పౌరులు కూడా తమ రాజ్య దుస్థితికి మూల కారణం గ్రహించి సిగ్గుపడ్డారు. కొంతకాలానికి ఆ రాజ్యంలోనూ మలయపురిలాగా క్రమంగా మంచి మార్పు వచ్చి ప్రజలు సుఖపడ్డారు. బుద్ధయ్య తెలివి. చంచలపురంలో బుద్ధయ్య అనేవాడికి తనంత తెలివైనవాడు లేడని నమ్మకం. కానీ అంతా వాడిని పరమ మూర్ఖుడనేవారు. తన తెలివిని నిరూపించుకోవాలని వాడికి మహా కోరికగా ఉండి గ్రామాధికారి దగ్గరకు వెళ్ళాడు. గ్రామాధికారి వాడితో, ఒరేయ్, నువ్వు పరమ మూర్ఖుడువని ఈ ఊళ్ళో అంతా నమ్ముతున్నారు. నువ్వేం చెప్పినా ఎవ్వరూ వినరు. ఈ ఊళ్ళో వాళ్ళు గౌరవించే మరొక ఊరి తెలివైన వాడిని కలుసుకొని మెప్పించి ఆయన చేత నువ్వు తెలివిగలవాడివని ఒప్పించు. అప్పుడు మన ఊరి వాళ్ళు నీ తెలివి గురించి ఒప్పుకుంటారు అని చెప్పాడు. బుద్ధయ్య పొరుగూరికి ప్రయాణమయ్యేంతలో వెతకపోయిన తీగ కాలికి తగిలినట్టు ఆ ఊరుకు సిద్ధయ్య అనే యోగి వచ్చాడు. ఆయన చెప్పే విషయాలు వినటానికి ఊరి వాళ్ళందరూ ఎగబడ్డారు. సిద్ధయ్య తనను మెచ్చుకుంటే ఊరి వాళ్ళు మెచ్చుకోగలరని బుద్ధయ్యకు తోచింది. ఒక రోజున వాడు కూడా వెళ్ళి ఆయన బోధలు విన్నాడు. సిద్ధయ్య ఆ రోజు చాలా విషయాలు చెప్పాడు. కాకుల్లో తెల్లకాకులుండవని, అలాంటి వాటి కోసం వెతకటం మూర్ఖత్వమని ఆయన అన్నాడు. సమస్త ప్రాణులు ఒకటేనని ఆయన చెప్పాడు. రావణాసురుడు ఎంత గొప్పవాడైనా పరస్త్రీ వ్యామోహం వల్ల పతనమయ్యాడని, అందుకే మనిషి ఏ దుర్గుణాన్ని తనలో చేరనివ్వరాదని ఆయన అందరికీ సందేశమిచ్చాడు. తర్వాత బుద్ధయ్య సిద్ధయ్యను ఆయన విడిదిలో కలుసుకొని, స్వామి, తర్కశాస్త్రంలో నన్ను మించిన వారు లేరు. ఈరోజు తమరు చెప్పిన మాటలు కొన్ని తర్కశాస్త్రానికి అందకుండా ఉన్నాయి. సందేహాలు తీర్చుకునేందుకు వచ్చాను అని అన్నాడు. అడుగు నాయనా అన్నాడు సిద్ధయ్య.
కాకుల్లో తెల్లకాకులుండవు అన్నారు, అందుకు ప్రమాణమేమిటి అని అడిగాడు బుద్ధయ్య. నాకు తెలిసి ఇంతవరకు తెల్లకాకుల్ని ఎవ్వరూ చూడలేదు అన్నాడు సిద్ధయ్య నెమ్మదిగా. నాకు తెలిసి ఇంతవరకు ఎవ్వరూ దేవుణ్ణి కూడా చూడలేదు, అందువల్ల దేవుడు లేనట్లేనా అన్నాడు బుద్ధయ్య. దేవుడు ఉన్నాడనుకోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. తెల్లకాకి ఉన్నదనుకుంటే ప్రయోజనమేమీ లేదు అని చెప్పాడు సిద్ధయ్య. దీనికి బుద్ధయ్య చిన్నగా నవ్వి, నిజం తెలుసుకునేందుకు ప్రయోజనం కావాలా స్వామి? నేను తర్కశాస్త్రం ప్రకారం తెల్లకాకులు ఉన్నాయని రుజువు చేస్తాను, వింటారా అన్నాడు బుద్ధయ్య. సిద్ధయ్య కుతూహలంగా తల ఊపాడు. అప్పుడు బుద్ధయ్య గొంతు సవరించుకొని, సమస్త ప్రాణులు ఒకటేనని తమరు సెలవిచ్చారు. మనుషుల్లో తెలుపు నలుపులు ఉన్నాయి, కుక్కల్లో ఉన్నాయి, ఆవుల్లోనూ ఉన్నాయి. అలాంటప్పుడు కాకుల్లో ఎందుకు ఉండకూడదు అని అన్నాడు. ఉండవచ్చు అన్నాడు సిద్ధయ్య. అంటే తెల్లకాకులుండవని మీరన్నమాట పొరబాటే కదా అన్నాడు బుద్ధయ్య. కావచ్చు అన్నాడు సిద్ధయ్య. చూశారా స్వామి, తర్కశాస్త్రం ఉపయోగించి నా మాటలు నేను రుజువు చేసుకున్నాను. మీరు మీ మాటలు రుజువు చేసుకోలేకపోయారు అన్నాడు బుద్ధయ్య. సిద్ధయ్య నవ్వి, వాదనలెందుకు నాయనా, సందేహాలేమైనా ఉంటే అడుగు, చెబుతాను అని అన్నాడు. రామాయణం కథ వింటే నాకు రావణుడే గొప్పవాడనిపించింది, రాముడు చెడ్డవాడని అనిపించింది అన్నాడు బుద్ధయ్య. వారి వారి బుద్ధుల్ని బట్టి అలా అనిపిస్తూ ఉంటుంది అన్నాడు సిద్ధయ్య. ఇందులో బుద్ధి ప్రభావం ఏమీ లేదు స్వామి. తమరు వింటానంటే తర్కశాస్త్రము ఉపయోగించి అంతా రుజువు చేస్తాను అన్నాడు బుద్ధయ్య. సిద్ధయ్య వారి తర్కం వినటానికి కుతూహలపడ్డాడు. వాల్మీకి శ్రీరామచంద్రుడి పరమభక్తుడు. రామాయణం ఆయన రాశాడు కాబట్టి రాముణ్ణి కథానాయకుడుగాను ఆయన శత్రువు అయిన రావణుణ్ణి దుష్టుడుగాను వర్ణించాడు. దీనిని మీరు కాదంటారా అన్నాడు బుద్ధయ్య. కాదనను, కానీ రాముడికి ఎందుకు భక్తులున్నారు, రావణుడికి ఎందుకు భక్తులు లేరు అని అడిగాడు సిద్ధయ్య. రావణుడికి భక్తులు ఉండేవారు, కానీ యుద్ధంలో ఎవరు నెగ్గితే వాళ్లే గొప్పగా నిలబడుతుంది. శ్రీరాముడు ఎన్నో అన్యాయాలు చేసి రావణుణ్ణి చంపేశాడు. తన గురించి వాల్మీకి చేత రామాయణం రాయించుకొని గొప్పగా ప్రచారం చేయించుకున్నాడు అన్నాడు బుద్ధయ్య. సిద్ధయ్య నవ్వి, నువ్వు చాలా తెలివైన వాడివి అని అన్నాడు. వెంటనే బుద్ధయ్య, తమరు ఒప్పుకున్నారు, కానీ మా ఊరి వాళ్ళెవరూ నా తెలివిని ఒప్పుకోవటం లేదు. అందరికీ మీరు నా విషయం చెప్పాలి అని అన్నాడు.
సరే, రేపు నేను మాట్లాడే ముందు నిన్ను పిలుస్తాను. తెల్లకాకి గురించి, రామాయణం గురించి నీకు తెలిసినవి చెప్పు. నువ్వు చెప్పినవి కాదని నిన్నెవరైనా ఎదిరించగలరేమో చూద్దాము అన్నాడు సిద్ధయ్య. బుద్ధయ్య సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. మర్నాడు సిద్ధయ్య అన్నమాట ప్రకారం బుద్ధయ్యను సభాసదుల మధ్యకు పిలిచాడు. వాడు తను చెప్పదలిచిందేమిటో చెప్పాక ఆయన, మీలో ఎవరైనా బుద్ధయ్య మాటలను తర్కంతో ఖండించడానికి సిద్ధంగా ఉన్నారా అని అడిగాడు. ఒక్కరూ ముందుకు రాలేదు. గ్రామాధికారి మాత్రం నిలబడి, అందుకు తమరే సమర్థులని మా నమ్మకం అని అన్నాడు. ఇది విని బుద్ధయ్య చాలా గర్వపడ్డాడు. ఊళ్ళో ఒక్కరు కూడా తన మాటలు ఖండించలేకపోయారు. సిద్ధయ్య ఎలాగూ ముందే ఓడిపోయాడు కాబట్టి నలుగురు ముందు తనను తెలివైనవాడుగా ప్రకటిస్తాడని వాడు నమ్మాడు. సిద్ధయ్య గొంతు సవరించుకొని, ఒకప్పుడు మశూచి వస్తే అమ్మవారికి బలులిచ్చేవారు. కొందరు తెలివైన వాళ్ళు అది తప్పని వాదించి మశూచికి సరైన మందు కనిపెట్టారు. ఒకప్పుడు భూమి బల్లపరుపుగా ఉండేదనుకునేవారు. కొందరు తెలివైన వాళ్ళు అది కాదన్నారు. అందువల్ల ఖగోళ శాస్త్రానికి సంబంధించి ఎన్నో లెక్కలు తెలిసాయి. తెలివైన వాళ్లే చెప్పినా అది విడ్డూరంగా ఉంటుంది. కానీ అందువల్ల మనిషికి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి అని అన్నాడు. ఈ మాటలకు బుద్ధయ్య మరింత గర్వపడ్డాడు. అందరికేసి గర్వంగా చూడసాగాడు. గ్రామస్తులందరూ కుతూహలంగా సిద్ధయ్య చెప్పేది వింటున్నారు. సిద్ధయ్య ఇంకా ఇలా అన్నాడు. తెలివైన వారి ఆలోచన నలుగురు నడిచే దారిలో ఉండదు. జనం వాళ్లను మూర్ఖులనే అనుకుంటారు. ఈ బుద్ధయ్య కూడా అలాంటి వాడేనని నా నమ్మకం. వీడి ఆలోచన వల్ల ప్రపంచానికి ఏమైనా ప్రయోజనం ఉందని ఏదో ఒక రోజున రుజువు కావచ్చు. అంతవరకు వీడు మూర్ఖుడనే భావించక తప్పదు. గ్రామస్తులందరూ ఈ మాటలకు పకపకా నవ్వారు. అప్పుడు బుద్ధయ్య కోపంగా, నన్ను మూర్ఖుడనటం కాదు, తెలివి ఉంటే వాదనతో ఖండించండి అని అన్నాడు. సిద్ధయ్య చిన్నగా నవ్వి, తెలివైన వాడి ముఖ్య లక్షణం మూర్ఖులతో వాదనకు దిగకపోవటం. ఈ ఊరి వాళ్ళు నేను ప్రస్తుతానికి చూపించగల తెలివి అదే అని అన్నాడు. గ్రామస్తులు గొల్లుమన్నారు. బుద్ధయ్యకు చచ్చేటంత అవమానమయ్యింది. ఆ తర్వాత వాడెన్నడూ తన తెలివి ప్రదర్శించే ప్రయత్నం చెయ్యలేదు. మాతృమంత్రం. సీతాపతి రుక్మిణి ఆదర్శ దంపతులు. వారికి నలుగురు కొడుకులు. ఒక్కొక్కరికి ఏడాది తేడా ఉంటుంది. పెద్ద కొడుక్కు ఇరవై ఏళ్ల వయసు వచ్చేసరికి సీతాపతి ఏదో వింత జబ్బు చేసి మంచం పట్టాడు. అప్పటికాయన వయసు నలభై, ఆయన భార్య వయసు ముప్పై ఐదు. సీతాపతిని ఎందరో వైద్యులు చూపించారు. ఎవరికీ ఆ జబ్బేమిటో అంతుపట్టలేదు. చివరకు హిమాలయాల నుంచి వచ్చిన యోగి ఒకడు సీతాపతిని చూసి, ఇది జబ్బు కాదు, పూర్వజన్మలో చేసిన పాపఫలం. నాతో పాటు హిమాలయాలకు రా. అక్కడ వనమూలికలు సేవిస్తూ తపస్సు చేశావంటే నీ జబ్బు క్రమంగా నయమైపోతుంది అని చెప్పాడు. హిమాలయాల్లో నేనెంతకాలం ఉండాలి అని అడిగాడు సీతాపతి. నువ్వు ఒక మంచి కుటుంబాన్ని విడదీశావు. నీ కారణంగా ఆ కుటుంబమంతా చెల్లాచెదిరైపోయింది. ఆ పాపం ఇప్పుడు నీ శరీరాన్ని ఆవహించింది. నువ్వు ఇరవై సంవత్సరాలు హిమాలయాల్లో ఉండాలి అన్నాడు యోగి. అప్పుడు రుక్మిణి కల్పించుకొని, స్వామి, ఈ జన్మలో తెలిసి ఆయన ఏ పాపమూ చెయ్యలేదు. కుటుంబాన్ని ఎంతో ప్రేమగా చూసుకున్నారు. చేతనైనంతలో పది మందికి సాయం చేశారు. ఇరవై సంవత్సరాల పాటు అందరికీ దూరంగా ఉండమనటం న్యాయమా అని అన్నది. పూర్వజన్మలో పాపం మనిషిని విడిచిపెట్టదు. అందుకే మనిషి అన్ని జన్మల్లోనూ పుణ్యం చెయ్యాలి. ఈ జన్మలో చేసిన పుణ్యం వచ్చే జన్మకే పనికొస్తుంది. మీ కుటుంబం ఇంతవరకు చక్కగా నడిచిందంటే అది నీ భర్త గొప్పతనం కాదు, గత జన్మలో నీవు చేసిన పుణ్య ప్రభావం అని యోగి రుక్మిణికి వివరించాడు. సీతాపతికి జబ్బు వల్ల చాలా బాధగా ఉంది. ఇలా బ్రతికే కంటే హిమాలయాలకు పోవటమే మంచిదని ఆయన నిర్ణయించుకున్నాడు. కానీ ఆయన భార్య రుక్మిణి గురించే బెంగగా ఉన్నది. తను లేకుండా కొడుకుల వద్ద ఆమె సుఖంగా ఉండగలదా? కొడుకులకు పెళ్ళిళ్ళైతే తల్లిని బాగా చూసుకుంటారా? ఇంతకు తను భార్య బిడ్డల కోసం పెద్దగా మిగిల్చిన ఆస్తి ఏమీ లేదు. సీతాపతి సంశయాలు అనుమానాలు అర్థం చేసుకున్న యోగి బాగా ఆలోచించి, నీ భార్య అదృష్ట జాతకురాలు, ఆమెను బిడ్డలు బాగా చూసుకునే ఉపాయం ఒకటి ఉన్నది అని అన్నాడు. ఆ ఉపాయం ఏమిటో తెలుసుకునేందుకు సీతాపతి కుతూహలపడ్డాడు. అప్పుడు యోగి రుక్మిణి ఆయన పిల్లలను కూడా పిలిచి, మీతో ఒక ముఖ్య విషయం చెప్పాలి, శ్రద్ధగా వినండి. సీతాపతికి మీకు ఇరవై ఏళ్లపాటు రుణం తీరిపోయింది. ఆయన నాతో హిమాలయాలకు వస్తున్నాడు. ప్రస్తుతం ఆయన తన భార్య రుక్మిణి గురించి చాలా బెంగ పెట్టుకున్నాడు. ఎందుకంటే హిమాలయాలకు ఆమె రాక నిషిద్ధం. అదే కాక పిల్లలకు ఆమె అవసరము ఇక్కడ ఉన్నది అని చెప్పాడు. రుక్మిణి దీనికి ముందు ఒప్పుకోలేదు. కానీ యోగి సీతాపతి జబ్బు ఎంత ప్రమాదకరమైనదో వివరించాక అంగీకరించింది. తర్వాత పిల్లలు నలుగురు కూడా తండ్రితో, అమ్మను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాము, మీరు నిశ్చింతగా హిమాలయాలకు వెళ్ళి ఆరోగ్యం చక్కబరుచుకొని రండి అని చెప్పారు. అప్పుడు యోగి వాళ్లతో, నేను మీకు మాతృమంత్రం ఉపదేశిస్తాను. ప్రతిరోజు ఆ మంత్రం చదువుతూ తల్లికి పూజ చెయ్యాలి. ఒక్కరోజు కూడా తల్లి మనసు కష్టపెట్టకుండా ఆమె చెప్పినట్లు వినాలి. భక్తి శ్రద్ధలతో అలా ఐదు సంవత్సరాల పాటు చేసిన వారికి పది లక్షల రూపాయల నిధి దొరుకుతుంది. అయితే అలా చెయ్యడం చాలా కష్టం. మీలో ఎవరందుకు సిద్ధమో వారి దగ్గర తల్లి ఉంటుంది అని అన్నాడు. అమ్మ మనసు చాలా మంచిది. అమ్మకు స్వార్థముండదు. అమ్మ బిడ్డ మేలు కోసమే ఏమైనా చేస్తుంది. కాబట్టి అమ్మను మీరు చెప్పినట్టు పూజించుకోవటం నాకు కష్టం కాదు. అమ్మ నా దగ్గరే ఉంటుంది అన్నాడు పెద్ద కొడుకు. మిగతా వాళ్ళు కూడా యోగికి ఇవే మాటలు చెప్పారు. యోగి ఒక్క క్షణం ఆలోచించి, కానీ ఈ పూజ ఒకసారికి ఒకరే చెయ్యాలి. కాబట్టి అమ్మ మొదటి ఐదేళ్ళు పెద్ద కొడుకు దగ్గర ఉంటుంది. తర్వాత మరొక ఐదేళ్ళు రెండో కొడుకు దగ్గర ఉంటుంది. ఇది మీకిష్టమేనా అని అడిగాడు. అమ్మకెలా ఇష్టమైతే అలా అన్నారు పిల్లలందరూ ఏకకంఠంతో. అమ్మ, నువ్వు అదృష్టవంతురాలివి. నీ పిల్లలు రత్నమాణిక్యాలు అని యోగి మెచ్చుకున్నాడు. కానీ రుక్మిణి దిగాలుగా ఉండటం గమనించి పిల్లలను అక్కడ నుంచి వెళ్ళమన్నాడు. వాళ్ళు వెళ్ళాక యోగి ఆమెను దిగులుకు కారణం అడిగాడు. స్వామి, పిల్లలు చిన్నవాళ్ళు, ఇప్పుడన్నిటికీ అమ్మే గొప్పదంటారు. కానీ వాళ్ళు పెద్దవాళ్ళయ్యాక ఒక్కొక్కరికి పడదు. ఆ విషయం నాకు బెంగగా ఉన్నది. మాకు పెద్దగా ఆస్తి లేదు. ఇప్పుడు నేను పెద్ద కొడుకు దగ్గర చేరితే మిగతా వాళ్ళందరూ ఏమైపోతారు అన్నది రుక్మిణి. అమ్మ, ఐదేళ్లపాటు నీ పెద్ద కొడుకు నువ్వు గీచిన గీటు దాటడు. మిగతా ముగ్గురిని కూడా నీతో పాటే ఉంచుకో. అన్నదమ్ముల మధ్య సైక్యాన్ని పెంచు. మిగతా వాళ్ళు ఎవరి కాళ్ల మీద వాళ్ళు నిలబడేలా తయారు చెయ్యి. ఐదేళ్ల తర్వాత పెద్దవాడికి పది లక్షల నిధి దొరుకుతుంది. దానితో రెండో కొడుకు నిన్నెంతో భక్తి శ్రద్ధలతో చూడటం మొదలు పెడతాడు. అప్పుడు మిగతా ఇద్దరినీ నీ దగ్గరే ఉంచుకోవచ్చు అన్నాడు యోగి. యోగివర్య, మీరు చెప్పింది బాగానే ఉంది. కానీ ఈ ప్రకారం నా పెద్ద కొడుకు ఇరవై ఐదేళ్ల వయసుకు పది లక్షలు వస్తాయి. రెండో కొడుకుకు పది లక్షలు రావటానికి ఇరవై తొమ్మిదేళ్ల వయసు. అలా చూస్తే నాలుగో కొడుకి ముప్పై ఏడేళ్ల వయసు వస్తుంది. ఇది అన్యాయం కాదా అన్నది రుక్మిణి. అప్పుడు యోగి నవ్వి, నువ్వు పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించడం వల్ల ఇలా మాట్లాడుతున్నావు. తల్లితో కలిసి జీవించే అదృష్టమే పిల్లలకు ఎన్నో లక్షల పెట్టు. డబ్బు రాగానే పెద్ద కొడుకు నిన్ను విడిచి వెళితే అదృష్టం మిగతా వాళ్ళది, అంతేకాని వాళ్ళ దురదృష్టవంతులు కారు అని అన్నాడు.
స్వామి, నా నలుగురు పిల్లలకు ఏ అదృష్టమైనా ఒకేసారి వచ్చేలాగా చెయ్యలేరా అన్నది రుక్మిణి. యోగి కొద్దిసేపు మౌనంగా ఉండి, అమ్మా, అదృష్టమేదో వాళ్ళ చేతుల్లో ఉంది. కానీ ఇప్పుడు నేను చేసిన ఏర్పాటు వల్ల ఇరవై సంవత్సరాల పాటు నీ పిల్లలు నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. అది నీకు ముఖ్యం. అందువల్ల నీ భర్త హిమాలయాల్లో సుఖశాంతులతో ఉంటాడు. ఇరవై సంవత్సరాల తర్వాత మీరు మళ్ళీ కలుసుకుంటారు. నేను ఈ ఏర్పాటు చెయ్యటానికి కారణం నీకింకా నలభై సంవత్సరాలకు పైగా ఆయుష్ ఉండటమే అని అన్నాడు. అప్పటికి రుక్మిణి తృప్తిగా తలాడించింది. ఆమె ముఖంలో దిగులు కొంత మాయమయ్యింది. ఆ తర్వాత యోగి పిల్లలు నలుగురిని అక్కడకు పిలిచి, తల్లి బిడ్డలు అందరూ అన్ని వేళలా ఒక చోట ఉండటమే లక్షల అదృష్టం అంటూ వాళ్లకు మాతృమంత్రాన్ని ఉపదేశించాడు. ఆ మంత్రాన్ని వింటూనే అంతవరకు రుక్మిణి మనసులో ఉన్న దిగులు పూర్తిగా మాయమయ్యింది.